Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
అది తల మీద పోయబడి దిగజారిన పరిమళ తైలము వలె నుండును. కీర్తన గ్రంథం 133 అధ్యాయము 2వ వచనము. ఈ స్త్రీ నా విషయమై ఒక్క మంచి కార్యము చేసెను. మత్తయి సువార్త 26 అధ్యాయము 10వ వచనము. ఆహా, భూమి మీద ఎన్నెన్ని అందాలు! కొండల్లో కనుల పండుగ చేసే అడవి పూలు, కొలంలో చిరునవ్వులు చిందించే కలువ పూలు, సంగీత సరాగాలు పలికించే సెలయేళ్ల సవ్వడులు, శ్రావ్యమైన పక్షుల కిలకిల రావాలు, వినసొంపైన కోకిల కుహుకుహు గానాలు, నింగిని కదిలే మేఘమాలలు, మది మురిపించే మెరుపుల వానలు, మెల్లగా వీచే చల్లని పిల్లగాలులు. ఎంత అద్భుతమైనది దేవుని సృష్టి! అన్నీ తమ విధి తాము నిర్వర్తిస్తున్నాయి. తమ ఘనతని కోరుకోవడం లేదు అవేవి. దేవుని ఘనతనే కోరుకుంటున్నాయి. దేవునికి మహిమను ఆపాదిస్తున్నాయి వినమ్రంగా. పుట్టడం, శ్రమలను అనుభవించడం, చావటం, ఇంతేగా సృష్టిలోనివన్నీ చేస్తున్నది. విలువైనవి ఆయనకు అర్పిస్తూ జీవించడం, విలువైన జీవితాల్ని ఆయన కోసం దారపోయడం, ఇది ఆయన్ని ప్రేమించే హృదయాలు చేస్తున్నది. కానీ వృధా కావేవి సువాసనలు వెదజల్లేవి. మరియు మిక్కిలి వెలువగల అత్తరుబుడ్డు పగలగొట్టి అందులోని అత్తరు ప్రభు తల మీద పోయడం ద్వారా గొప్ప నష్టమే చేసింది. కానీ ఒకవేళ ఆమె అలా చేసి ఉండనట్లయితే ఏం జరిగేది? ఆమె చేసిన ప్రేమ కార్యము ఒక మధురమైన జ్ఞాపికగా చరిత్ర పుటల్లో మిగిలి ఉండేదా? ఆమె అలా చేసింది కాబట్టి సువార్తలో రాయబడింది, ప్రపంచానికి తెలుపబడింది. ఆమె ఆ బుడ్డిని పగలగొట్టి ఆయన తల మీద పోసింది. దాన్ని ఆమె నష్టపోయింది. కానీ అది ఆమె జరిగించిన బలియాగము. ఆ బలియాగపు పరిమళాలు ఈనాటికి ప్రపంచమంతటా గుబాళిస్తున్నాయి. ఈ లోకంలో మనం మన జీవితాలను స్వార్థంతో ఎంత వ్యర్థంగా గడుపుతున్నాం. ప్రభు కోసం ఖర్చు చేయాల్సిన వాటిని మనం మన కోసం నిల్వ చేసుకుంటూ ఎంత తప్పు చేస్తున్నాం. సరిచేసుకో నీ జీవితాన్ని, సరిదిద్దుకో నీ తప్పుల్ని. వెళ్ళు, ప్రభువుకు దూరంగా జీవిస్తున్న వాళ్ళకి ప్రకటించు. క్రిందికి వంగి తమ వద్దనున్న విలువైన అత్తరుతో ప్రభు పాదాలను అభిషేకించమని, ప్రతిఫలాల్ని ఆశించకుండా తమ వద్దనున్న విలువైనవి ప్రభు కోసం ఖర్చు చేయమని. వాళ్ళు చేసే పనికి వాళ్ళకి గౌరవం దక్కకపోవచ్చు. సణుగులు, గొణుగులు, విమర్శలు మాత్రమే వాళ్లకు వినిపించవచ్చు. ప్రేమపూర్వకమైన పరిచర్యలో పానార్పణంగా పోయబడిన జీవితాలే పరిమళాలను వెదజల్లుతాయి. అలాంటి జీవితాలే పదుగురిపై ఆశీర్వాదపు జల్లులను కురిపిస్తాయి. అలాంటి వారిని దేవుడు తప్పక గుర్తుంచుకుంటాడు, తప్పక బహుమానాలను ఇస్తాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.